ఏంది?
గాజులు వేసుకున్నావారా?
అవును.
ఏంటో మళ్ళా చెప్పు.
ఇప్పుడు ఎట్లా అంటావు చెప్పు.
దా దావత్ చేయాలని వచ్చి కాదు, దావత్ చేయాలంటే వచ్చి ఇప్పుడు
ఏంది?
షీరైనా కదా ఎవరన్నా దావత్ చేస్తాం.
ఏంది అర్థం కాలే.
ఫోన్ ఎందుకు కట్ చేయమంటున్నావు? ధైర్యం
కాదు
చెప్పు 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 చెప్పు.
కలెక్టర్ జర్నలిస్ట్ అయితే ఆడికి రా ముందు.
కాదు,
బెదిరిస్తున్నావా ఇప్పుడు?
బెదిరి బెదిరిస్తున్నారా?
బెదిరియకపోతే పక్కగా
ఏ అరే బెదిరిస్తున్నారా? బెదిరిస్తున్నా, బెదిరిస్తున్నా.
ఆహా.
వాడిని ఇంటి ముందు ఉన్నాడు దారా ఇప్పుడు, వాడు పెట్టినా ఇంటికన్నా ఉన్నాడు
అవునా, ఓకే వస్తున్నా.
దా. నీ పెళ్ళాన్ని గుంజుకోదాం బయటికి.
ఓకే ఓకే సరే.
దా.
రికార్డ్ చేసుకో, ఏం ఇబ్బంది లేదు. నువ్వు ఇట్లాంటి మమ్మల్ని నాకు బ్లాక్ మెయిల్ ఎంత చేసావో నాకు రికార్డింగ్ చేసి పెట్టినా. నువ్వు చేసింది మొత్తము, నువ్వు నాకు చాటింగ్ చేసింది కూడా రికార్డ్ చేసి పెట్టినా.
సరే సరే. ఓకే ఓకే చేయండి, నో ప్రాబ్లం.
నీకు మంచిగా చెప్తుంటే ఎందుకు తమాషాలు చేస్తున్నావు? డిలీట్ చేయకుండా మంది జనాలు ఇది చేయడానికి
చేయండి మీరు. అవును అవును, మీరు మీరు మంచిగా మర్యాదగా మాట్లాడిండ్రు, thank you. Okay
ఏం మరి thank you చెప్తే భయపడలేడు. ఏం చెప్తున్నా భయపడి ఎవరు ఏం కూర్చోలేరు. నువ్వేం చేసేది ఉంటే అది చేసుకో.
ఓకే ఓకే మంచిదమ్మా, thank you.
నీకు మర్యాద ఇచ్చిన ఒక జర్నలిస్టులకు మర్యాద ఇవ్వాలని ఇస్తే నీకు ఆ మర్యాద నిలబెట్టుకుంటలేవు. దొంగ రికగ్నైజేషన్ లేని వీడియోలు పెట్టుకొని ఫోన్లలో వేసుకుంటా తమాషాలు చేస్తా ఊకుంటాను అనుకుంటున్నావా?
సరే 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 బయటికి గుంజుకొస్తామన్నారు కదా, గుంజుకోరండి. బయటికి గుంజుకొచ్చినాక వస్తా.
హండ్రెడ్ పర్సెంట్ గుంజుతా, హండ్రెడ్ పర్సెంట్ గుంజుతా.
సరే గుంజండి
దీంట్లో ఏమని అంటే హండ్రెడ్ పర్సెంట్ గుంజుతా నిన్ను. నా పేరు లేని ఇప్పుడు నా పేరు ఎట్లా పెడతావు నువ్వు?
గుంజండి గుంజండి వస్తా.
నా పేరుందా నీకు ఇక్కడ కనిపించిందా?
ఏంది? ఏమని?
నా పేరుందా? ఎవరితో నీకు చెప్తే నాకు పేరు రాస్తావా? దాంట్లో నా పేరు నీకు కనిపించిందా? ఆడ ప్రసన్న తీసుకున్నదా? ఆడ నీకేం పేరు ఉంటే రాసావా?
అవును కలెక్టర్కి ఇచ్చిర్రు వాళ్ళు.
నీకేం ఎవిడెన్స్ అని రాసావు?
అవును కలెక్టర్కే ఇచ్చిండ్రు వాళ్ళు.
ఎవరి కలెక్టర్కి ఇస్తారు, సీఎంకి ఇస్తారు.
అదే కలెక్టర్కి ఇచ్చిర్రమ్మా వాళ్ళు.
ఇస్తే మాట్లాడు. వాళ్ళ ఏముందా నీకు? బ్యాంకు చూసుకునే తెలివి లేదా? ఏం మంచి మర్యాద అని చెప్తున్నా, నకరాలు చేస్తున్నావా? నకరాలు బాగా ఏం భయపెడతారు అనుకుంటున్నావా? బెదిరిస్తున్నావా? బెదిరిస్తున్నావా అంటే నీవేవన్నీ బెదిరే నీకే తీసుకున్నావు. ఐదు వేలు తీసుకొని వాళ్ళ తాన నిండా దాక్కుంటా ఎవరినేమంతా కూర్చున్నావో? నువ్వు ఎవరెవరికి ఫోన్ చేసావో నీ ఫోన్లోకి వెళ్ళి తీపియాలి ఇప్పుడు నేను.
తీపి తీపి అమ్మా,
మంచి మర్యాద చెప్పినప్పుడు మర్యాద కింద మంచిగా ఉంటుంది. నువ్వు జర్నలిజం చేస్తుండొచ్చు, లోకల్లోనే ఉంటావు, నేను కూడా లోకల్లోనే ఉంటా.
అందరం లోకల్ ఉంటాం కానీ తీసేది వీడియో అయితే తీసేది లేదు. మీరు వంద మంది తీసుకు
నువ్వు తీయకుండా కూడా నేనేం భయపడను. నువ్వు ఇంకా వంద గ్రూపులు క్రియేట్ చేసుకొని వేసుకో, ఇక్కడ భయపడ్డాడు ఎవరు లేడు.
మరి భయపడినప్పుడు ఎందుకు చేస్తున్నావు అమ్మా నాకు కాలు?
ఎందుకు కాదు, నువ్వు నన్ను రిప్లై అడగనందుకు నిన్ను ఏం చేయాలో చేస్తా. నువ్వు ఎవిడెన్స్ లేకుండా నా పేరు వాడుకున్నావంటే నేను మర్యాద ఉండదు. గుంజుకొచ్చి కొడతావు ఒక ఆడపిల్లకి ఇంత నువ్వు ఇది చేసావంటే హండ్రెడ్ పర్సెంట్ గుంజుతా బయటికి నేను.
ఓకే ఓకే
రేపు ఇడిచిపెడతా అనుకున్నావా? ఇడిచిపెట్టదు. నీకు ఆడవాళ్ళంటే మర్యాద పద్ధతి ఇంత కూడా లేదా?
సరే కొట్టమ్మా, కొట్టు కొట్టు, వచ్చిన తర్వాత కొట్టు.
నువ్వు ఊళ్ళోకి వచ్చి ఏం చేసావు అంటున్నా? నువ్వు ఊళ్ళోకి వచ్చినప్పుడు మేము ఎక్కడ పోయినాము? మేము ఊళ్ళో లేమా? నువ్వు మాకు ఫోన్ చేసావా?
మీరు ఉన్నారా లేదా తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదు.
ఎందుకు లేదు? నీదేమైనా పెద్ద టీవీ, నీదేమైనా రికగ్నైజ్ టీవీ, నీకు ఒక పెద్ద లేకుండానే నీకు వంద వంద మందితో మాట్లాడనీకి వచ్చింది, కానీ నాతో మాట్లాడనీకే నీకు టైం దొరకలేదా?
లేనప్పుడు ఎందుకు ఇంతగానో ఫోన్లు? రి రికగ్నైజ్డ్ టీవీ కాదు మాది, పెద్ద టీవీ కాదు, కథ కాదు.
ఓకే,
నీ కథలు కార్ఖానాలు ఇటువంటి వీడియోలు మేము కూడా వంద చేస్తాం. రేపు నీ ఇంటికాడ కూడా నేను చేస్తా.
చెయ్యండి చెయ్యండి
నా పేరు లేని నా పేరు వాడుకునిక నువ్వెవడు? నా పేరు వాడుకునిక నువ్వెవడు?
చెయ్యండి రండి చెయ్యండి.
నా పేరు ఏడ చూసి నువ్వు నా పేరు వాడుకున్నావు?
నేను ఎవరినో ఏడో చూసి వాడుకోవాల్సిన అవసరం లేదు, ఆడ ఉన్నోళ్ళు చెప్పారు.
ఏమన్నా నీ పేరు ఏడ రాసిందని నా ఫోటో పెట్టనీక నీకేం అర్హతతో నా ఫోటో పెట్టినావు?
సరే అమ్మా, నేను అదే అంటున్నా కదా, ఏం అర్హత లేదు.
నువ్వు తన్నులు తింటావు, మంచిగా చెప్తున్నాను. నువ్వు ఏడ బేకని చెప్పుకో.
సరే
రాజకీయం ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది, అవన్నీ తర్వాత చూసుకుంటా.
ఓకే
ఏం తమాషాలు చేస్తున్నావా నువ్వు? ఇంతకు నా పేరు ఏడుందని నా పేరు ఎట్లా పెడతావు నువ్వు ఫోన్లో వీడియోలో?
ఓకే,
అంటే నా హరాస్మెంట్ చేస్తున్నావా ఆడపిల్లల్ని?
అవును, మాకు అదే పని కదమ్మా,
నా ఫోటో ఎట్లా పెడతావు నువ్వు? నువ్వు మర్యాదకి ఇప్పుడు ఫోటో తీసావా తీయవా?
మాకు అదే పని కదా.
తీసావా తీయవా నువ్వు?
ఇప్పుడు నేనేమంటున్నా క్లియర్ కాక ఒకటే మాట, తీస్తావా తీయవా, నీతో నాకు పగ కాదు, నాతో నీకు పగ కాదు. ఓకే,
నువ్వు నా ఫోటో ఎట్లా ట్యాగ్ చేస్తావు?
ఏంది ఫోటో? మరి మీ పేరు చెప్తుర్రు ఆడ, మీ పేరు చెప్పినప్పుడు వేరే
అవును, పేరు మస్తు చేస్తారు. పేరు చెప్పినప్పుడు పేరు రాయనుంటే నువ్వు ఫోటో ఎట్లా ట్యాగ్ చేస్తావు?
అట్లా
నేనే ప్రసన్న, నీకేం ఎవిడెన్స్ ఉంది?
అదే అమ్మా, నేను అదే చెప్తున్నా కదా, వాళ్ళు ఇచ్చిన ఫోటోనే నేను పెట్టిన.
నీకు ప్రసన్న నేనే అని నువ్వు ఎట్లా నువ్వు ఎట్లా ఐడెంటిఫై చేస్తావు?
ఆ సంఘం సంబంధించిన సంఘం వాళ్ళు ఇచ్చారు కాబట్టే పెట్టిన.
నా ఫోటో నీకు ఎవరు ఇచ్చిండ్రు?
ఓకేనా?
ఇప్పుడు సంఘం వల్ల ఫోటో ఇచ్చినట్టు నీతో ప్రూఫ్ ఉందా?
లేదు లేదు, ప్రూఫ్ ప్రూఫ్ రేపు పొద్దున అదే అంటున్నా, మీకు ఏమన్నా ఇబ్బంది అనిపిస్తే లీగల్గా వెళ్ళండి అని చెప్తున్నా క్లియర్గా. లేదు మీరు వచ్చి మీరు వచ్చి లేదు మీరు వచ్చి ఇందా ఇంతకుముందు చెప్పారు కదా, లేదు ఇంతకుముందు చెప్పారు కదా మీరు వచ్చి గుంజుకొచ్చి కొడతామని, అది కూడా చేయండి, నో ప్రాబ్లం.
లీగల్గా మేము వెళ్తామా వెళ్ళమా మాకు చేతన అవుతుందా లేదా మేము చూసుకుంటాము.
ఓకేనా?
ఆయన నువ్వు అన్నీ ఇప్పుడు మళ్ళీ టీవీలు వేసుకో, నేనేం వద్దంట లేను. నువ్వు మొత్తం అది కూడా టీవీలు వేసుకో.
సరే ఇప్పుడు వేస్తాం కాదు, రేపు పొద్దున నేనే మీ ఇంటికాడికి వచ్చి లైవ్ పెడతా, ఇది వంద శాతం రాసి పెట్టుకో. ఓకేనా?
ఏమని పెడతావు ఇప్పుడు పెట్టు. నువ్వు చేతనైనా కరెక్ట్ జర్నలిస్ట్ అయితే రాత్రి పన్నెండు గంటలకు ఫోన్ చేస్తా కూడా చౌరస్తాలో వచ్చి చేసేటోడు జర్నలిస్టు.
నేను కరెక్ట్ జర్నలిస్ట్ కానందుకే నీకు భయపడి దాక్కున్నా ఈడ.
నువ్వు కరెక్ట్ జర్నలిస్టు అయితే చౌరస్తా కాడికి రా ఇప్పుడు.
లేదమ్మా.
నువ్వు కరెక్ట్ జర్నలిస్టు అయితే చౌరస్తా దగ్గరికి రా, మాట్లాడదాం.
ఓకే ఓకే
అడ్డమైన చెత్త చెత్త చేస్తే ప్రతి ఒక్కరు ఊకుంటున్నారు కదా, అందరు అట్లే ఊకుంటారు కదా అని చెప్పి అనుకుంటున్నావా?
ఓకే
నువ్వు రికార్డ్ చేసుకుంటే నేనేం భయపడతలే, చేసుకో రికార్డు.
సరే, మీరు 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 ఎప్పుడైతే వచ్చి గుంజి కొడతారు చూసినా, ఎప్పుడైతే వచ్చి మీ కొడుకా ఎవరైనా మాట్లాడింది కదా,
ఇప్పుడు ఉండు నేను వస్తా, ఇప్పుడు ఉండు నేను వస్తా అంటున్నా నేనే. ఇప్పుడు నువ్వు కరెక్ట్ అడ్రస్ నువ్వు ఎందుకు చెప్తావు? జర్నలిస్టు అయితే నేను వస్తా.
నేను కరెక్ట్ అడ్రస్ చెప్పడానికే మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఓకేనా?
జర్నలిస్టు కావా? కరెక్ట్ అడ్రస్ చెప్పనీకి అంత భయపడి జర్నలిజం చేస్తున్నావా?
అవునవును, భయ భయం అవుతుంది నాకు మిమ్మల్ని చూస్తుంటే. ఇప్పుడు మీరు ఇట్లా మాట్లాడుతున్నారు కదా, మరి వచ్చి గుంజి కొడతారు.
అయ్యా అంత ఎటకారమైంది నీకు. ఇప్పుడు నీకు ఆడవాళ్ళంటే నీకు అంత ఎటకారం అయిపోయింది నీకు.
అవును, మీరు మీరు చేసిన మీరు మీరు చేసిన పని ఆడ వాళ్ళందరూ చెప్పిర్రు, ఆ పని పెట్టినాం.
నీకు ఎటకారం మాట్లాడనీకే మేమే దొరికినాము ఇప్పుడు, నీకు ఎటకారాలు ఎక్కువైనాయి.
నీవు చేసినావా లేదా చెప్.
ఏం పని చేసింది నువ్వు చూసావు? ఏ ప్రసన్నాన్ని చూసావు నువ్వు? నా ఫోటో నువ్వు ఎట్లా ట్యాగ్ చేస్తావు? నీకు ఏం చేసింది నీ దగ్గర? ఖాళీ వాళ్ళు పేరు చెప్తే నువ్వు ఫోటో పెడతావు
పేరు కాదు, ఫోటో కూడా ఇచ్చారు, వాళ్ళే ఇచ్చారు. ఆ బాలమ్మ అనేటామె ఇచ్చింది ఫోటో.
అంటే నా ఫోటోలు వాళ్ళ వాళ్ళు ఇది కట్టుకొని ఇచ్చినారు. వాళ్ళ బాలమని ఫోన్లోకి వెళ్ళి నీ ఫోన్లోకి వచ్చినట్టు కూడా నాకు ప్రూఫ్ చూపించాలి రేపు అయితే.
అట్లెందుకు చూపిస్తాను నేను ప్రూఫ్, ఇగో గీమేనా అని చెప్పి.
ఎట్లా అంటే అన్నీ నువ్వే చెప్తావా? నువ్వే చెప్తావా?
మంది ఫోన్లో నా ఫోటో ఉంది నీకు ఇచ్చిండ్రు అన్నట్టు.
సరే అమ్మా, నేనేమంటున్నా ఇప్పుడు ఇంతకుముందు ఆయన మాట్లాడిండుగా, ఆయన తోలుకొని రెడీగా ఉండు, నేను వస్తా రేపు పొద్దుగాల వచ్చి మాట్లాడతాను నీతో.
కరెక్ట్ వస్తావు కదా,
రమ్మని
వస్తా, వంద శాతం వస్తా.
వస్తావు కదా కరెక్ట్గా. నువ్వు జర్నలిస్టు, పొద్దుగాల వస్తావు. వాడిని వాడిని పెడితే ఇంకో అందరు ఉంటారు.
అరే రేపు పొద్దుగాల టైం ఉంది కదా, ఇంకా నేనేమంటున్నా ఇంకా తొమ్మిది గంటల టైం ఉంది, తొమ్మిది గంటల వరకు వస్తాను నేను.
ఇప్పటికేమైంది ఇప్పటికేమైంది ఇప్పుడు నీకు నష్టం ఏముంది? రానికే నీ ముస్లిం ఏమన్నా మాకు దూరం ఉందా?
దూరం లేదు కాబట్టే నేను చెప్తున్నా, తొమ్మిది గంటల వరకు వస్తా అని చెప్తున్నా.
సాయిరాజు
ఏడుంటావంట?
ముస్లిఫలా
ముస్త్రీపల్లి హైదరాబాద్లో పనిచేస్తావా ఊర్లో?
ఈడ చేస్తున్నాడంటే ఇప్పుడు ఈడనే ఉన్నాడు. మీ టీఆర్ఎస్ చూడపా మాట్లాడు.
హలో,
ఎవరమ్మా టీఆర్ఎస్? మా టీఆర్ఎస్ మీ టీఆర్ఎస్ పార్టీనా?
మీ టీఆర్ఎస్ నీ కథలన్నీ తెలుసు మనకు కూడా.
ఎవరు బ్రదర్, మీరు ఎవరు?
నా పేరు సాయి అంటారన్నా, చెప్పండి.
ముస్త్రీపల్లి ఎవరు? అదే సాయి ఎవరు, ఏ కమ్యూనిటీ? గౌడ్సా?
లేదు ముదిరాజ్ కమ్యూనిటీ ఎందుకు ఈడ? ముదిరాజు కమ్యూనిటీ ఎందుకంటే?
Telangana Public TV అంట రిపోర్టరు.
చాలామంది ఉన్నారు ముస్త్రీపల్ల.
ఓకే,
ఏమైంది అక్కతోనే ఎందుకు మీకు విభేదము?
అక్కతోని మాకు విభేదమే, ఆమెతో మాకు పాలు పంచేది ఏం లేదన్న. ఆడున్న గ్రూప్ కమిటీ సభ్యులు పిలిచిర్రు, అయ్యా మాకు మోసం జరిగింది, మా మీద లోన్లు ఎత్తిండ్రు అని చెప్పి పిలిచిండ్రు. వాళ్ళు ఇచ్చిన వాయిస్ మేము రికార్డ్ చేసుకొని వీడియో పెట్టినాం. దానికి ఆమె లేదు కాదని చెప్పి మాట్లాడింది. సరే అక్క రేపు పొద్దున వస్తా, మీరు కాదన్నట్టు మీరు దానికి రియాక్ట్ కాండి, దానికి సంబంధించిన బయట మేము తీసుకొని మేము మళ్ళీ రీపబ్లిష్ చేస్తాం, కాదని చెప్పి విమర్శలు ఇవన్నీ అని చెప్పి.
కాదు నువ్వు నువ్వు కాదు నువ్వు జర్నలి కరెక్టే బ్రదర్, నువ్వు జర్నలిస్టే కదా. అయితే నీది ఇప్పుడు టూ సైడ్ నుంచి టూ వర్షన్లో తీసుకొని నిజ నిర్ధారణ చేసి వేయాలి కదా.
అవి సరే ఆ విషయము నేను టూ సైడ్ నుంచి ఎప్పుడు తీసుకుంటుంటే అంటే ఆమె స్థాయి వాళ్ళు ఉన్నప్పుడు, లేకపోతే ఆమె మీద ఎవరో రాజకీయ బురద చల్లుతున్నారు అన్నప్పుడు టూ సైడ్ తీసుకుంటా. క్లియర్గా ఆమె ఆమె ఇచ్చిన రిసిప్ట్ చూపిస్తుంది.
ఇప్పటి నుంచి కాదు, పదేళ్ళ నుంచి ప్రసన్నారెడ్డి మీద అందరు బురదలేటోళ్ళే.
సరే మాకు తెలుసు ఆ విషయం ఎవరెవరు చదువుతారు ఏందనేది, కానీ నేను నేను నేనేమంటున్నా బ్రదర్, ఇప్పుడు అక్కడ ఉన్నోళ్ళు నార్మల్ పబ్లిక్ సామాన్యులు వాళ్ళు.
చెప్పు. కరెక్టే, నువ్వు వేసుకో, నువ్వు వేసుకున్న మ్యాటర్ కరెక్టే, నువ్వు వేసినావు కదా
అక్కడ ఉన్న పబ్లిక్ రాజకీయ నాయకులు లేకపోతే ఏ పార్టీ సభ్యులు ఏమన్నా ఉంటే సరే వీళ్ళు ఈ పార్టీలు చేస్తారు కదా రైట్, ఆమె దగ్గర మళ్ళీ బయట తీసుకుందామని చెప్పి తీసుకుంటుండే.
కరెక్టే. ఇప్పుడు ఆమె ఇప్పుడు మహిళ, ఇప్పుడు నైట్ ఫోన్ ఈ టైంలో ఫోన్ చేసినప్పుడు వినో వినో నువ్వు ఈ నువ్వేమనాలి అంటే నువ్వేమనాలంటే ఈ టైంలో ఫోన్ చేసిందంటే మరి రేపు ఏమన్నా ఉంటే మాట్లాడదామని పొలైట్గా మాట్లాడి ఏమన్నా జరిగింటే
కాకపోతే అక్కడ మహిళ అయితే ఒక విషయం, మహిళ అయితే తప్పు తప్పు అని రాయొద్దా? నేను అదే చెప్పిన కదా పొలైట్గా. ఇప్పుడు నీకు మొత్తం ఫస్ట్ నుంచి మాట్లాడిన రికార్డింగ్లు అన్నీ వినిపిస్తా నేను ఫస్ట్.
అవును, నువ్వు ఇప్పుడు ఎవరైనా అంతే కాదు, ఇప్పుడు ఎవరైనా అంతే కదా. ఇప్పుడు ఏంటంటే
అంటే
ఇమేజ్ మొత్తం నువ్వు గ్రూప్లలో వేసినాక డ్యామేజ్ అయిపోయింది.
నువ్వు ఎందుకు అట్లా టూ సైడ్? ఇప్పుడు నువ్వు జర్నలిస్ట్ అయితే నీ పని నువ్వు
ఎట్లా తీసుకో?
నేను పొలైట్గా అంటే బయటికి గుంజుకొచ్చి మాట్లాడ గుంజుకొచ్చి కొడతా గాజులు వేసుకున్నావా అని చెప్పి
చేయి, కాదంటలేను, కానీ టూ సైడ్
గంట నువ్వు సతాయిస్తున్నావు మరి తీసి పెడతాను తీస్తాను తీయక ఏమంటారు?
వల్గర్గా మాట్లాడడము.
నువ్వు టూ సైడ్ ఆలోచించి పెట్టింటే ఇవన్నీ మాటలు కా రాకుండా. కానీ
సరే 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 టూ సైడ్ నేనేమంటున్నా అది కూడా చెప్పిన చూడమ్మా, విషయం ఇది ఉంది, రేపు పొద్దున మీరు చెప్తామంటారు కదా, తప్పకుండా నేను వచ్చి తీసుకుంటా.
నువ్వు నువ్వు నేను కాదు, మేము ఇంటనే ఉండము, చూస్తా ఏదో చూపిస్తా అట్లా వాళ్ళని రమ్మన్న వీళ్ళని రమ్మని అంటున్నాను.
అదే అంటున్నా, మరి వస్తామన్నప్పుడు రమ్మని అంటే ఇప్పుడు వస్తాము బయటికి అంటే రాండి ఇంటికాడ అంటే ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లో నేను ఇంటికాడకు వస్తా, లేదు కోస్గి రమ్మంటే కోస్గి వస్తా ఒక హాఫ్ అన్ అవర్లో.
మీ సీఎం
కోస్గిరా మరి, కోస్గి కోస్గిరా కోస్గిరిలో మాట్లాడదాం రండి, పిఎస్లో.
అందరు కత్తులు అవన్నీ పట్టుకొని రండి, గుంజు కొట్టడానికి గాజులు ఇంకా చీర ఆయన తెస్తున్నారు కదా.
మాకు అవసరమా అది కథ?
అవి పట్టుకోడానికి.
అవన్నీ ఏం అవసరం లేదు కానీ నువ్వు ఏది ఉందో అది
నేను ఎవరెవరిని రేపు ఏం చేయాలనో అది చేస్తా. రేపు పొద్దుగాల తొమ్మిది గంటల వరకు వాళ్ళ ఇంటి ముందర కెమెరామ్యాన్లు అందరు వస్తారు. ఓకే, వంద శాతం ఉంటాం.
ఏ ఓపా, నీ ఏమన్నా ఆయన వారా?
అవి తాగిన నేను విస్కీ క్వార్టర్ తాగి ఇప్పుడు రోడ్ల మీద పండి పొరలాడుతున్నా, ఎవరు గుర్తుపడతలేను నేను. ఏం ఇగో నీ మాకు కూడా తెలివి ఉందన్నా, మేము కూడా చదువుకున్నామే. చదువుకుంది
ఉందని ఉండొచ్చు కానీ ఇప్పుడు
చదివిండొచ్చు మస్తు చదివినావు కానీ
ఇంత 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 ఇంకిత జ్ఞానం లేదు, మేము న్యూస్ పెట్టము.
ఇగో అక్క పైన ఇగో
మీరు ఏదో బెదిరిస్తాము, ఇంట్లోకి వచ్చి గుంజు కొడతాం అంటే అందరు మేము కూడా మాకు కూడా వస్తాయి. రండి, రెడీగా ఉన్నాం, రండి.
నువ్వు ఆమె ఆమె పైన ఆమె పైన ఆమె పైన చేసిన ఇప్పుడు
ఎంతమంది వస్తారు? ఓ అంటే మీరు సీఎం రేవంత్ రెడ్డి మా మా సీఎం ఉన్నాడు అని చెప్పి ఇవన్నా మేము కూడా మా సీఎమేనబ్బా, మేము కూడా ఓట్లు వేసుకున్నాము.
అరే ఎవరికి ఎవరు లేరప్ప అట్లని కాదు.
సీఎం అందరికి పబ్లిక్ అందరికీ ఉండరు.
అరే ఇగో ఈ ఉడత బెదిరింపులకు ఇంకా వందకు వంద శాతం ఇంకా ఏమేమి చేసినాయో ఇంకా పూర్తి స్థాయిలో వీడియో పెట్టలేదు.
అట్లా లేదు, ఆ లెక్కలో ఆయనకే
రేపు వంద శాతం మొత్తం వీడియో పెడతా. ఏం చేసుకుంటారో చేసుకోండి.
నువ్వు ఏడున్నావు ఇప్పుడు ప్రజెంట్ చెప్పు, ఏడున్నావు నువ్వు ప్రజెంట్?
మీరు లీగల్గా వెళ్తారా, ఏం చేసుకుంటారా? నేను ఎన్నో ఉన్నా నేను ఎన్నో ఉన్నా మీరు నా కోసం వెతుకుతారా? పోలీసు వాళ్ళకు పోయి కంప్లైంట్ చేస్తారా? నా నా కోసం నన్ను ఏమైనా చేయడానికి వస్తారా? రండి, సిద్ధంగానే ఉన్నా. ఓకే.
సరే, ఇప్పుడు అది ఏడున్నావు చెప్పు, వస్తాం ఆడికి.
అరే
అట్లా కాదు, నీ సేవడికి మేమెందుకు వస్తాము?
అదేగా ఇదే అవుతుంది. ఇప్పుడు మీరు మాట్లాడిన అన్ని రికార్డు మీకు పంపిస్తా ఒకసారి విని.
నువ్వేం లేదు, ఇప్పటికైనా ఇప్పటికైనా ఇగో ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. అక్క పైన చేసిన ఆరోపణలన్నీ విత్డ్రాల్ చేసుకోను.
నేను ఆరోపణ నేను ఎందుకు చేస్తా? నేనేమన్నా అక్క పాల్యన్నా లేకపోతే భూమి పంచాయతీ ఉందా మాకు ఇద్దరికి?
అరే ఇమేజ్ గ్రూప్లలో వచ్చిందంట కదా.
ఇప్పుడు నువ్వు నన్ను చెయ్యి, నువ్వు నన్ను ఏం చేయాలంటే చేయమన్నా.
మహిళలు చేసారు అక్కడ ఉన్న సంఘాల.
సాయిరాజ్ రేవంత్ అన్న ఫోటో నా ఫోటో ఎట్లా ట్యాగ్ చేస్తావు? నన్ను చేయాలనుకుంటే, నా ఇమేజ్ డ్యామేజ్ చేయాలనుకుంటే
అవునమ్మా, నువ్వు ఒక డిస్టిక్ మహిళా లీడరు, నువ్వు ఒక డిస్టిక్ మహిళా లీడరు, ఆయన రేవంత్ అన్న పక్కన ఉన్నావు కాబట్టి అదే ఫోటో దొరికింది పెట్టినాము. పెట్టడంలో ఇల్లీగల్.
అంటే నువ్వు కూడా అంటే ఎవరి పక్కన ఉంటే ఇప్పుడు రేపు నువ్వు ఏమైనా తప్పు చేస్తే నీ పెళ్ళాం నీ పక్కన ఉన్నా నీ పెళ్ళాం ఫోటో తీసుకొచ్చి మేము వెయ్యాలా?
నీ పర్సనల్ మీ సంసారం గురించి ఏమైనా పెట్టానమ్మా వీడియోలో?
మరి రేవంత్ అన్నకు రాజకీయానికి నాకు ఈడున్న గ్రూప్ దానికి సంబంధం ఏముంది నీకు?
మీ మీ పర్సనల్ రేవంత్ రెడ్డి?
ఎవరు సీఎం అయినా మాకెందుకు పర్సనల్ అవుతుంది? ఒక సీఎంని తీసుకొచ్చి మా పక్కకి ఎట్లా పెడతావు నువ్వు?
ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు అమ్మ ఒక విషయం ఒక విషయం ఇప్పుడు నువ్వు ప్రజా జీవితంలో ఉన్నావు, ప్రజా జీవితంలో ఉన్నావు కాబట్టి
అవునయ్యా, నీకు ఇప్పుడు ఒక పెళ్లికి పోతావు, నువ్వు పెళ్లికి పోతావు, ఎవరి పక్కలో ఫోటో దిగుతావు, అయితే వాళ్ళకి సంబంధించి నీకు చేపిస్తారా?
అరే నువ్వు ఈ దీనికి ఎడమకు కుడికి తేడా ఉంటుందమ్మా, అట్లా మాట్లాడు మీరు.
మాకు తెలుసు, ఎడమకుడులు అన్ని తెలిసే సంసారం చేస్తున్నాం, ముప్పై ఏళ్ళ నుంచి ఊళ్ళోనే ఉన్నాం మేము, మేము ఏడ వేరే ఉంటలేము.
సరే ఊర్లో ఉన్నారు కానీ సరే మీరు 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 రమ్మన్నారు కదా, నేనేమంటున్నామ్మా హాఫ్ అన్ అవర్లో ఇంటికాడికి వస్తా, కోస్గి వస్తా.
నువ్వు ముందు తెలుసుకొని రాజకీయం జర్నలిజం కరెక్ట్ చేయి సాయిరాజ్, చెప్తున్నా.
మీరు ఇంటికి రా వస్తా అంటే రండి, కోస్గి వస్తా అంటే కూడా రండి,
ఉన్నారు కానీ కుడికున్నావా ఎడమకున్నావా?
నువ్వు నువ్వు అట్లా కాదు, నువ్వు ఎక్కడన్నా ఉండు కానీ నేను ఏమంటున్నా నీకు,
రండి మరి అదే చేసు అదే మీరు మీరు దేనికైతే అదే దానికి సిద్ధం. నేను కూడా మీరు దేనికి సిద్ధం అంటే నేను కూర్చొని మాట్లాడదామా? రేపు పొద్దుగల మీరు ఇంటికి ఆహ్వానిస్తారా? రేపు పొద్దుగల మీరు
ఇంకా సగమే చేసిన అంటున్నావు కదా, ఇంకా పూర్తిగా చేస్తా అంటివి కదా, మరి ఇంకా పూర్తిగా చెయ్యి.
చేస్తా, వందకు రెండు వందల శాతము రేపు పొద్దుగల పూర్తిగా చేస్తున్నా. ఓకే,
చెయ్యి చెయ్యి,
మంచిదమ్మా.
సరే మంచిది, చెయ్యి చెయ్యి.
ఓకే.